నమస్తే, K twenty four news. ఒక తండ్రి చేతులు సరిగ్గా పని చేయకపోయినా మనసు మాత్రం పిల్లల కోసం ఎప్పుడూ నిలబడేలా పోరాడుతుంది. ఇది బెజ్జంకి మండలం నరసింహులపల్లి పరిధిలోని కొత్తపల్లికి చెందిన పులి లక్ష్మణ్కు ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్న లక్ష్మణ్ దురదృష్టవశాత్తు కుమారుడు ప్రమాదంలో చనిపోవడంతో ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారారు. తానే దివ్యాంగుడు, తినడానికి తిండి కూడా కష్టమైన పరిస్థితి. అయినా ఆ పిల్లల భవిష్యత్తు కోసం తన శక్తి మేర కష్టపడుతున్నాడు. నా ఇద్దరు పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వండి, నాకు ఒక ఉపాధి అవకాశం కల్పించండి అని లక్ష్మణ్ విజ్ఞప్తి చేస్తున్నాడు. గ్రామస్తులు కూడా లక్ష్మణ్ పరిస్థితిని గమనించి అధికారులు, దాతలు ముందుకు రావాలని కోరుతున్నారు.
నర్సింగపల్లి అనుసంధాన గ్రామమైన కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయి అనాథలుగా మారిన ఇద్దరు ఆడకూతుర్ల పరిస్థితులు, వాళ్ళని సాదుతున్న వాళ్ళ తాతగారు అంటే తండ్రి వాళ్ళ ఫాదర్ గురించి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆ పిల్లలను సాదుతున్నాడు ఏంటిదని వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి పాప, మీ పేరేం పేరు?
వైష్ణవి.
ఎటు చెప్పు.
వైష్ణవి.
వైష్ణవి. నీ పేరేం పేరు?
నందలక్ష్మి.
నందనశ్రీ. నందనశ్రీ, మీరిద్దరు ఏం చదువుతున్నారు? ఎక్కడ చదువుతున్నావు? సిద్దిపేటలో. ఎక్కడ?
బాలకృష్ణ.
బాల సదర్శనం. చెప్పండి, అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు ఎప్పుడు కోల్పోయారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అయ్యా, నా కొడుకు చనిపోయి ఏడు సంవత్సరాలు అయింది. నా కోడలు ఒక రెండు సంవత్సరాలు ఉన్నది. దాని తర్వాత పోకుండా వచ్చుకుంటా ఉన్నది. దాని తర్వాత ఐదు సంవత్సరాల నుండి మొత్తమే ఇప్పుడు రావడం లేదు. నాకు తెలియకుండానే తీసుకుపోయిండ్రు. తీసుకుపోయి వాళ్ళ మమ్మీ డాడీ వా ఆమెకు మ్యారేజ్ చేసిండ్రు, వేరే మ్యారేజ్ చేసిండ్రు. ఆమెకు మనకు సంబంధం లేకుండా అయిపోయింది. ఇద్దరు ఆడపిల్లల్ని నేను పోషిస్తున్నాను.
మీరు ఏ వృత్తిని ఎన్నుకున్నారు? అంటే ఏం పని చేస్తున్నారు? ఏం పని చేసి పిల్లలు చ చదువుతున్నారు?
అయ్యా, నేను ఇడ్లీ బోండా, మైసూర్ బోండా అమ్ముకుంటూ నేను సగం చేతి పెట్టుకుని నేను నా బాధ నేను చెప్పుకుంటున్నాను. నేను సగం చేతి పెట్టుకొని ఇప్పటి వరకు నేను వీళ్ళని సాదుకుంటూ వస్తున్నాను సాదుకుంటూ వస్తున్నాను. నన్ను ఇంతవరకు ఎవరు కూడా ఆదుకోలేదు. ఇప్పటికైనా ఎవరైనా నన్ను ఆదుకునే వాళ్ళు ఉంటే కొంచెం నాకు అప్పు కూడా ఉన్నది, కొంచెం నన్ను ఆదుకునే వాళ్ళు కొంచెం నన్ను సహకరించి కొంచెం ఏదైనా ఆర్థిక పరిస్థితి నాకు ఉన్న నేను నన్ను ఆర్థికంగా ఏమన్నా ఆదుకునే వాళ్ళు ఉంటే మా అంత దయకూర్చి కొంచెం మమ్మల్ని ఆదుకోవాలని మేము ప్రభుత్వం వాళ్ళని, నాయకులు వాళ్ళని అందరినీ మేము కోరుకుంటున్నాము. నాకు ముగ్గురు బిడ్డలు, ఒకటే కొడుకు. ఒక్క కొడుకు అయితే ఒక్క కొడుకు కూడా చనిపోయినాడు. ఆ కొడుకు ఇద్దరు బిడ్డలు. ఆ బిడ్డల్ని కూడా నేను సాదుతున్నాను. ఎవరు కూడా నన్ను ఇంతవరకు ఎవరు నన్ను ఆదుకోలేదు. ఇప్పుడైనా కానీ దయచేసి నన్ను ఆదుకోవాలని నేను కోరుతున్నాను. నాకు ఇంతవరకు దాకా ఎట్లనో అట్లనో ఇట్లనో నేను ఈ ఇడ్లీ బోండా అమ్ముకుంటూ తిరుక్కుంటూ అమ్ముకుంటూ నేను జీవించుకుంటూ నా పిల్లల్ని సాదుకుంటున్నాను. కానీ ఇప్పుడు నాకు కొంచెం సాదకుండా అయిపోతున్నది. నాకు తిరగకుండా చేతనైతే లేదు. ఎట్లన్నా చేసి నన్ను ఆర్థిక పరిస్థితి కొంచెం ఆలోచించి మీరు దయచేసి మా యందు దయకూర్చి మాకేదన్నా ఆర్థిక సాయం అందించాలి. నేను ఇంటికాడనే కూర్చొని ఏదన్నా ఇంత చిన్న కొట్టు పెట్టుకోవాలని నేను ఆలోచించుకుంటున్నాను. నా మొరని మీరు అర్థం చేసుకొని నాకు ఎట్లన్నా కొంచెం మీరు ఆర్థిక సహాయం అందియాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.
అమ్మ చెప్, తల్లి అంటే చాలా ప్రాముఖ్యత. తల్లి ఉంటేనే అన్నిటికీ, పిల్లలకు తిండి లేకుండా నడుస్తుంది, తల్లి ఉండాలనేది ఒక కోరిక ఉంటుంది. ఆ తల్లి లేని లోటును మీరు తీరుస్తున్నారు. సో అలా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, వాళ్ళ పరిస్థితుల గురించి మీ ఆలోచన విధానం చెప్పండి.
ఎన్నోసార్లు మేము గవర్నమెంట్ అడిగిన పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఏమైనా సాయం చేయంటే ఎవ్వరు సాయం చేయరు.
ఇంతకుముందు ఎవరైనా మీ మీ కుటుంబాన్ని పరామర్శించిన సందర్భాలు అధికారులు కానీ ఎవరైనా ఉన్నారా ఇప్పటివరకు?
ఎవరు లేరు ఇంతవరకు, నాకు సహకరించిన వాళ్ళు లేరు, ఎవరు రాలేదు, ఎవరు మాకు ఒక్క రూపాయి కూడా ఎవరు సాయం చేయలేదు.
ఎవ్వరు లేరు. ఎన్నోసార్లు మొక్కిన వాళ్ళని.
మీరే కష్టపడుకుంటూ సాదుతూ ఒక పాపను హాస్టల్లో వేసారా?
మేమే కష్ట కాబెట్టుకుంటూ
ఇక్కడ ఏ హాస్టల్లో వేసారు?
బాలసుందరం హాస్టల్ సిద్దిపేటలో.
ఇంకో పాప ఎక్కడ ఉంటుంది?
ఇంకో పాప మా దగ్గరనే ఉంటున్నది. మొన్న మా చిన్న బిడ్డ తీసుకుపోయినది, తీసుకుపోయింది కానీ మేమే చదువుకుంటున్నాం. ఆమె కూడా అంతే, ఇక్కడనే చదువుకుంటుంది, ఇక్కడనే ఉంటుంది.
పాప మీరు ఏం కావాలని, మీ లక్ష్యం ఏంటి? అంటే మీరు డాక్టరు, ఇంజనీరు, టీచర్ అలాంటివి మీరు ఏం కావాలనుకుంటున్నారు?
టీచర్.
టీచర్ కావాలనుకుంటున్నారు అయితారా?
లేవు నేను.
ఎందుకంటే మీ తల్లిదండ్రులు లేని లోటును మీ తాత అమ్మ ఎంతో కష్టపడి మిమ్మల్ని రాస్తున్నారు కాబట్టి ఆ గౌరవాన్ని మీరు నిలబెట్టగలుగుతారా? ఇద్దరు మీరు, నువ్వు కూడా మంచిగా చదువుకొని పైకి వస్తావా?
కష్టం నుంచి కూడా నోటి నుంచి కూడా మాటలు రాని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే అనాథలుగా మరి ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఏదో ఒక లబ్ధి ఉంటుందని గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ ప్రతిదీ చెప్తున్నారు. కానీ ఇలాంటి నిరుపేదకు సంబంధించిన వాళ్ళకైతే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ అధికారులు కూడా స్పందించి ఇలాంటి వారికి న్యాయం చేయలేని పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ వెంటనే స్పందించి వీళ్లకు ఏదైనా ఒక ఆధారం, ఇద్దరు ఆడపిల్లలకు ఆధారం చూపించాలని, మరి అదేవిధంగా ఆయన హ్యాండిక్యాప్ అయినా కూడా హ్యాండిక్యాప్ కోటా కింద లోన్లు ఇస్తున్నామని అంటున్నారు. ఆ లోన్లు కూడా తనకి ఏదో జీవన వృత్తి కోసం ఒక లోన్ ఇప్పించేసి ఆయనకు షెడ్ ఇక్కడే పెట్టుకునేందుకు వాళ్ళు సహకరించి మంచి మేలు జరిగేలా చూడాలని అధికారులను కానీ నాయకులను కానీ వాళ్ళు వినియోగించుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా లోకల్కి సంబంధించి కొంతమంది ట్రస్టుల ద్వారా కొంతమంది డోనర్స్ మేము ఉన్నామంటూ ముందుకు వచ్చిన సందర్భాలు మన బెజ్జంకి హెడ్ క్వార్టర్లో చాలా మందిని ఇప్పటివరకు అయితే చూసినాం. మన బెజ్జంకి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అలాంటి మంచి మనసు, హృదయ మంచి మనసు కలిసిన వాళ్ళకు కూడా ఇలాంటి వాళ్ళ స్థితిగతులు వాళ్ళ దృష్టి ఇంతవరకు వెళ్ళినేయలేదు. మా కే ట్వంటీ ఫోర్ న్యూస్ తరఫున కూడా మేము కూడా మన బెజ్జంకి మండలి కానీ మన సిద్దిపేట జిల్లా కానీ వేరే ఎక్కడున్న వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా కే ట్వంటీ ఫోర్ నుంచి ఇలాంటి అనాథలకు, ఇలాంటి ఇబ్బందుల్లో పరిస్థితుల్లో ఉన్న ఆడపిల్లలకు మీ వంతుగా మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.